వ్యవసాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో రైతులకు వ్యవసాయం లాభసాటిగా మార్చేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు. ఇక సంతమాగులూరు మండలం కొమ్మలపాడు గ్రామంలో నిర్వహించిన రైతన్న సేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి పాల్గొన్నారు. ఇందులో భాగంగా అద్దంకి నియోజకవర్గంలోని రైతులతో మంత్రి గొట్టిపాటి సమావేశమయ్యారు. ఇటీవలే విడుదల చేసిన అన్నదాత సుఖీభవ పథకం నిధులు రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేసిందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వ్యవసాయ శాఖ బ్యాంక్ అధికారులతో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష సమావేశం నిర్వహించారు. అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏటా రైతుల అకౌంట్లో విడతల వారీగా 20,000 జమ చేస్తున్నామని అన్నారు. అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 46 లక్షల మందికి పైగా రైతన్నలకు పెట్టుబడి సాయం అందిస్తున్నామని స్పష్టం చేశారు.
50 లక్షలు ఇచ్చారు. ప్లస్ మండలంలో నుంచి 10 లక్షలు పెట్టి చేశారు. సోలార్ కార్పొరేషన్ వాళ్ళు చేశారు. అంటే సోలార్ కార్పొరేషన్ వాళ్ళు చేశారు అనమాట. అన్ని కంప్లీట్ చేసి వాళ్ళు మీకు అందజేశాము. అదేవిధంగా మన గ్రామానికి సంబంధించి కరెంటుకు సంబంధించి మొత్తం లైన్ మార్చాలని అడుగుతున్నారు. దాదాపు ఇప్పుడు మన మండలంలో ఎన్ని గ్రామాలు మారుస్తున్నాం? 8 గ్రామాలు చేస్తాం. మొత్తం లైన్ మన మొత్తం స్తంభాలన్నీ మార్చేసేసి మొత్తం చేస్తాం. 8 గ్రామాలు కంప్లీట్ అయిన తర్వాత నాగులపాడు గ్రామం, అట్లా మిగతా గ్రామాలన్నీ కూడా ఒకేసారి అన్ని రెండు రెండు గ్రామాలు తీసుకుని మిగతా అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు టౌన్ లో కూడా దాదాపు ఎన్ని చేసాం మనం? 1800 పోల్ చేసాం టౌన్ లో. ఒక్కో పోల్ 20,000 రూపాయలు ఖర్చు అయింది. 1800 పోల్ చేసాం. ఇంకా 500 నుంచి 600 పోల్స్ కావాలన్నారు, అవి చేస్తాము. కరెంటు ప్రాబ్లం రాకూడదు అనే దానికోసం ఒక సబ్స్టేషన్ ఇక్కడ ఎన్ఎస్పీ కాలనీలో కడుతున్నాము. అది కూడా తొందరలో కంప్లీట్ అయ్యి 3 నెలలు పట్టిందా? ఇంకా ఎక్కువ పట్టిందా? 3 నెలలు పైన పట్టింది. నిన్న ఒకటి కట్టి 4.5 కోట్లు పెట్టి ఒకటి కట్టేసాము. ఆల్రెడీ పవర్ కనెక్షన్ ఇచ్చాము, అది కూడా చేస్తున్నాము. ఇంకా టిడ్కో ఇళ్ళ దగ్గర కూడా ఒకటి కట్టాము. అన్ని మీ ఊర్లో, మీ మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా కరెంటు పోల్లు, వ్యవసాయ కనెక్షన్స్ అన్నిటిగా 100% మొత్తం కంప్లీట్ చేయించారు. ఎన్ని వ్యవసాయ కనెక్షన్ ఇచ్చాము మనం మండలంలో?
600 వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చాం మనం ఈ ఒక్క మండలంలో. మన కాన్స్టిట్యూన్సీకి వచ్చేసరికి 1900 వ్యవసాయ కనెక్షన్లు మనం చేసాం ఇప్పుడు దాకా. ఓకే అండి.